హాయ్ అండి, ఇప్పుడైతే ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను నేను. ఇప్పుడు లైనింగ్ని తడిపి ఆరేసుకొని ఐరన్ చేసి పెట్టుకున్నానండి. ఫోల్డింగ్ నా సైడ్ ఉంది, కోరస్ అనేవి ఆపోజిట్ ఉన్నాయి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్. ఇప్పుడైతే ముందు నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ బార్డర్ వచ్చి తిప్పేసుకోవాలనుకుంటే ఒక పావించు కానీ సరిపోతుంది కింద మనకి హ్యాండ్ లూజ్ దగ్గర. ఒకవేళ మీరు హెమ్మింగ్ పద్ధతిలో ఫోల్డింగ్ చేసుకోవాలనుకుంటే 1.25 లేదా 1.5 అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ నేను తిప్పేసుకుంటాను అనమాట, దానికోసమని ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నా. ఇక్కడ నుంచి హ్యాండ్ హైట్ చూసుకుంటున్నానండి. ఇక్కడ 10 ఇంచులు అయితే హ్యాండ్ హైటు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నా. అంటే 10.5 ఇంచ్ అయితే నేను ఖర్చులతో కలిపి 10.5 అయితే మార్క్ చేసుకున్నా. ఎందుకంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి కాబట్టి 10.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసిన. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్లో ఆమ్ రౌండ్ లూజ్ చెక్ చేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ రాంగ్ సైడ్ నుంచి తీసేసుకొని పైన షోల్డర్ కుట్టు కానించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఓకేనా. పైన షోల్డర్ కుట్టు లైన్ కానించి ఇక్కడ సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చిందండి ఆమ్ రౌండ్ లూజు. ఓకేనా. 7 ఇంచులు వస్తే మనం హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచులు పెట్టాలండి. ఓకేనా. ఒకవేళ 8 నెంబర్ వస్తే 3, 9 నెంబర్ వస్తే 3.5, 10 నెంబర్ వస్తే 3.75 ఇంచులు. అట్లా హ్యాండ్ డౌన్ అనేది అలా పెట్టుకోవాలండి. అందరికి ఒకటే పెట్టకూడదు. ఒకవేళ 6 ఇంచులు వచ్చిందనుకోండి, 2.75 ఇంచులు అయితే పెట్టుకోవాలన్నమాట హ్యాండ్ డౌన్. ఓకేనా. అందరికి ఇలా పెడితే మనకి మంచి సెట్ అవుతుందండి. అందరికి ఒకటే పెట్టామనుకోండి అసలు సెట్ కాదనమాట. ఇప్పుడైతే 3 ఇంచులకి నేను హ్యాండ్ డౌన్ తీసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఆమ్ రౌండ్ లూజ్ ఎంత 7 ఇంచెస్ కదా, ఇలా క్రాస్గా 7 ఇంచెస్ పెట్టుకొని 2 ఇంచెస్ ఖర్చు, మనకు కొంచెం జాయింట్ పడుతుందండి. ఎవరికైనా ఈ సైజ్ నుంచి ఈ కార్నర్ నుంచి 1 ఇంచ్ అండి, ఎవరికైనా ఏ సైజ్కైనా. ఇలా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అక్కడి నుంచి 1 ఇంచు, మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అనమాట. నేను లోతు అయితే ఇప్పుడు కట్ చేయనండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటానండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోండి. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం ఇప్పుడు లైన్స్ అనేవి కలిపేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకోండి. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను ఇప్పుడు ఏం తీయనండి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కింద కూడా మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటానండి. అలా అయితే మనకు ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వస్తుందండి. కొత్త వారు కూడా అలా కుట్టేసుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకి జాయింట్ ఉంది కదా ఫోల్డింగ్, అది కట్ చేసుకోండి. మనకు కొంచెం కొద్దిగా సైడ్కి జాయింట్స్ పడతాయండి, కొంచెమే కానీ వదిలేయకండి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ తక్కువ అవుతుంది మనకి, కొంచెమైనా మనం జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇగో మనకి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన దగ్గరనే మనకు పీస్ అనేది మిలుగుతుంది. ఇట్లా మనకి ఎంత అయితే తక్కువ పడ్డదో అంత కట్ చేసుకోండి. మనకి కింద అయితే ఏం పడలేదు, పైనే మనకు తక్కువ పడ్డది కాబట్టి నేను కొంచెం కట్ చేస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్స్ కట్ చేసిన ఆపోజిట్లో మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను కింద ఒక లైన్ అనేది ఎడ్జెస్ ఈక్వల్ కోసం కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ పట్టి కోసం ఒక పావించ్ అనేది, సారీ పావించు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచుకు తక్కువ పావించుకు ఎక్కువ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చూసుకుందామండి. ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవాలి. కింద డాట్ కా నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు చూసుకోండి. ఇలా పట్టేసుకొని మన కింద మనం పట్టీ కోసం ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ పెట్టుకోండి. మళ్ళీ మనం షోల్డర్ కుట్టు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి. నాకైతే 15 ఇంచులు వచ్చిందండి. మన ఖర్చుల్లో కుట్టిన తర్వాత మనకు 14 ఇంచులు వస్తుంది బ్లౌజ్ హైట్ అనేది. అర్థమైంది కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని మంచి కరెక్ట్గా సెట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత చెస్ట్ చూసుకోవాలండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం నెక్ కింద నుంచి చూసుకోవాలి. అటు సైడ్ జాయింట్ నుంచి ఇటు సైడ్ జాయింట్కి నాకు 16 ఇంచులు వచ్చిందండి. 16 ఇంచులలో సగం ఎంత, 8 ఇంచులు కదా, 8 ఇంచులు అయితే చెస్ట్ అనమాట. ఇది టోటల్ చెస్ట్ వచ్చేసి 32 చెస్ట్ అండి. దాంట్లో నాలుగో భాగం 8 ఇంచులు, 2 ఇంచులు ఖర్చు కోసం. చిన్న సైజే బ్లౌజ్ అండి ఇది. కింద కూడా 8 ఇంచులకు ఒక మార్కింగ్, 2 ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు ఆ డాట్స్ని కలిపేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ మోడల్ బ్లౌజు.
ఓకేనా? ఇప్పుడు నెక్ షోల్డర్ చూసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసి నేను 2 ఇంచులు పెట్టానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ 2 ఇంచెస్ అనమాట. 2 ఇంచెస్ అయితే నేను పెట్టేసుకున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఒక పావు ఇంచ్ అనేది కుట్టు కోసం. తర్వాత ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ తీసుకోవచ్చండి. లేదంటే అందాజ పెట్టుకోవాలంటే ఫుల్ షోల్డర్ మొత్తం 5 లేదా 5.25 అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటున్నానండి షోల్డర్ అనేది. మళ్ళీ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మొత్తం నాకు 5.25 ఇంచులు అయితే వచ్చిందండి. నెక్ 2 ఇంచులు, షోల్డర్ 3.25 ఇంచులు అయితే వచ్చింది నాకు. కింద కూడా 5.25కి మార్క్ చేసుకోండి. ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి స్ట్రైట్గా. ఇప్పుడు చంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను 5.5 ఇంచులు ఇచ్చానండి. 5.5 ఇచ్చి చూస్తున్నాను అనమాట, నాకు మ్యాచ్ అయిందా లేదా అని చూస్తానండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి 1.25కి మార్క్ చేసుకోండి. ఇట్లా 1.25కి మార్క్ చేసుకొని పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు 7 ఇంచులు రావాలండి. నాకు ఒక గీత తక్కువ 7 ఇంచులు అయితే వచ్చిందండి. ఒక గీత అంటే మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక్క గీత తక్కువ నాకు 7 ఇంచులు వచ్చింది. మనకు కుట్టిన తర్వాత కరెక్ట్ సెట్ అవుతుంది. మీరు కూడా అలా చూసుకోండి. ఆర్మ్ రౌండ్ అయింది ఖచ్చితంగా మ్యాచ్ కావాలండి. అలా అయితేనే మనకి బ్లౌజ్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా ఇది. నెక్ చూసుకుందాం. ఇక్కడ నెక్ చూడండి, బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసుకొని నెక్ డీప్ అనేది తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నాకు 10.5 అట్లా వచ్చింది. కానీ మనం ఇప్పుడు వీ నెక్ టైప్ పెడుతున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ కిందికి దింపుకోవాలండి ఖచ్చితంగా. మీ నెక్ డీప్ ఎంత అయితే ఉంటుందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ మనం కిందికి దింపుకోవాలి. ఎందుకంటే మనకి వీ నెక్ కదా, మనకు పట్టేయకుండా ఉంటుంది. మన రౌండ్ నెక్ ఇచ్చినప్పుడేమో మనకు కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా తీసుకోవాలన్నమాట. ఇది వీ నెక్ కాబట్టి మనం ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ కిందికి తీసుకోవాలి. ఇప్పుడు పైన 2 ఇంచులు కింద కూడా 2 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా. ఒకవేళ మీరు రౌండ్ నెక్ అనుకుంటే పైన 2 ఇంచులు కింద 2.5 లేదా 3 ఇంచుల వరకు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఒక 2 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా కర్వ్ అనేది తీసేసుకోండి. వి టైపు వి షేప్ వచ్చేటట్టు క్రాస్గా వి షేప్ పెట్టామనుకోండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు చినిగిపోతుందండి. అందుకని కొంచెం ఈ కరువు టైప్ వచ్చిందనుకోండి మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. చూడండి, ఇట్లా కరువు టైపు ఈ కార్నర్ నుంచి 2 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. కరువు తీసేసుకుంటే మనకి వీ నెక్ బాగుంటుంది అనమాట. ఇది కుట్టిన తర్వాత మనకి మంచిగా వస్తుందండి.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి కస్టమర్ది 28 ఇంచెస్ అండి. అందులో నాలుగో భాగం 7 ఇంచులు, 7 ఇంచులకు 1 ఇంచు డాట్ కదా, మొత్తం 8 ఇంచులకు మార్క్ చేసుకొని టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి మిడిల్కి డాట్ మార్కింగ్ వస్తుంది. హైట్ వచ్చేసి 4 ఇంచులు ఇచ్చానండి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అనమాట. ఓకేనా? చాలా వరకు కొందరు వీనెక్ అంటే ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకుంటారు. అలా మార్క్ అయితే అసలు చేసుకోవద్దండి. ఇట్లా కరువు టైప్ వస్తేనే నెక్ బాగుంటుంది, చినిగిపోదనమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఇంకో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకుంటే మనకి ఇప్పుడు చూడడానికి బాగానే ఉంటుంది. కాకపోతే బ్లౌజ్ మొత్తం వేసుకున్న తర్వాత మనకి చినిగిపోతుందండి. అందుకని మీరు ఇట్లా కరువు టైప్ అయితే తీసేసుకోండి. మీరు ఒకవేళ అలా కావాలంటే అలా చేసేసుకోండి. ఇప్పుడైతే నెక్ కట్ చేసుకోకండి, క్యాన్వాస్తోని మనం నెక్ అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది. దానికోసమని నేను నెక్ కట్ చేస్తలేనండి. ఇక్కడ ఓన్లీ అవుట్లైన్స్ మాత్రమే కట్ చేస్తున్నా. అర్థమైంది కదా అండి? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కోరాస్ నా సైడ్ ఉన్నాయి, ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉంది. ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకొని మన బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి చుట్టూ. ఓకేనా? ఇక్కడ నెక్ దగ్గర, చెస్ట్ దగ్గర, ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ తీసాం కదా, అక్కడ ఒక మార్కింగ్ అయితే ప్లస్ గుర్తొచ్చేటట్టు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఒక డబ్బా అనేది ఇట్లా గీసేసుకోండి. అంటే మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కదా, దానికోసమని ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు నెక్ చూసుకుందామండి. నెక్ ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. ఓకేనా? పైన 2 ఇంచులు తీసుకున్నాం కదా, కింద కూడా 2 ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజు మన బాడీ మీద పోయినప్పుడు ఎలా ఉంటుందో చూసుకొని అట్లా పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ స్కేల్ పెట్టాం కదా, అక్కడ ఫస్ట్ ఎడ్జ్ ఉంది కదా, స్కేల్ ఎడ్జ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడైతే 7 ఇంచులు వచ్చిందండి. కానీ మనం 7 ఇంచులు పెట్టకూడదు, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కదా, మనకి నెక్ డీపే ఉంటుంది. నేనైతే ఒక 6 మీద 2 గీతలు అయితే పెడుతున్నానండి. 6 మీద 2 గీతలకైతే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అది మనకి ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ చాలా కిందికే ఉంటుంది, అంత డీప్ పెట్టకూడదండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇట్లా బాక్స్ అనేది డ్రా చేసుకోండి. పైన 2 ఇంచులు కింద 2 ఇంచులు అయితే పెట్టేసాను. ఇక్కడ నెక్ ఏం కట్ చేయనండి, కాకపోతే మీకు చూపిస్తాను అనమాట ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, ఎడ్జ్కి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఆ హాఫ్ ఇంచ్లో మనం కట్ వర్క్ అనేది తిప్పుకోవాలి. మనం యువతలు నెక్ వైపు ఇటు సైడ్ తిప్పుకున్నాం అనుకోండి, మన సైడు నెక్ అనేది దగ్గరికి అయిపోతుంది, మళ్ళీ క్లోజ్ అయినట్టు అవుతుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అందుకని ఇట్లా హాఫ్ ఇంచు పక్కకి అవతల వైపు మార్క్ చేసుకొని ఇట్లా కట్ వర్క్ అనేది ఇచ్చుకోవాలండి ఆ హాఫ్ ఇంచులో.
మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. కట్ వర్క్ ఇచ్చినప్పుడు మాత్రమే మనము హాఫ్ ఇంచ్ అనేది అవతలకి మార్క్ చేసుకోవాలి. మామూలుగా రౌండ్ షేప్, లీఫ్ షేప్స్ ఇచ్చినప్పుడు ఇట్లా అవసరం లేదండి. ఓకేనా? ఓకేనా? ఇట్లా కట్ వర్క్ అనేది ఇలా వస్తుందన్నమాట. మనం క్యాన్వాస్ మీద కట్ చేసుకుంటామండి. జస్ట్ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్ హైట్ ఆది బ్లౌజ్ ఇలా రాంగ్ సైడ్ తిప్పేసుకొని మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, దాని కిందికి ఒక హాఫ్ ఇంచ్కి ఇంకా మార్క్ చేసుకోండి. మనకు కుట్టు కూడా ఖర్చు కూడా కావాలి కదా. పైన షోల్డర్ కుట్టు కానించి మనం కింద మార్క్ చేసుకున్నాం కదా, దాని వరకు చూసుకుంటే నాకు 12 ఇంచులు వచ్చిందండి. అది కూడా మనం పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు 2.5 ఇంచులు వచ్చిందండి కింద. ఇట్లా అంటే ఇది ఎందుకు పెట్టుకున్నానంటే స్ట్రేట్ లైన్ కోసం నేను చూసుకుంటున్నాను అనమాట. ఓకేనా? చాలామంది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ ఫోల్డ్ చేస్తారు కదా, నాకు ఇక్కడ 2.5 ఇంచెస్ వచ్చింది చూసారా. అందుకని మీరు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ అసలు ఫోల్డ్ చేయకండి. ఇప్పుడు సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఏ సైజ్కైనా డీప్ నెక్ బ్లౌజ్ కుట్టినప్పుడు మాత్రం, బోట్ నెక్ కాదండి, డీప్ నెక్ బ్లౌజ్ హాఫ్ inch అనేది మనం తీసుకున్నామంటే డాట్ వేసినప్పుడు క్లాత్ తక్కువ కాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నెక్ దగ్గర ఒక పావించు మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఆది బ్లౌజ్ హుక్స్ పట్టి తీసుకొని షేప్ బెల్ట్స్ కుట్టిన దగ్గర ఒకటి ఒక హాఫ్ ఇంచు డాట్ కోసం హాఫ్ ఇంచు మన షేప్ బెల్ట్స్ పైన పార్ట్ జాయిన్ చేస్తాం కదా దానికోసం అని ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అయితే మీరు ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు నా సైడ్ నుంచి 2 ఇంచులు. ఓకేనా? డాట్ మధ్యలో గ్యాప్ వచ్చేసి 1.25 ఇచ్చానండి. డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇచ్చానండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకోండి. హైట్ వచ్చేసి 2.25 ఇచ్చానండి ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టిది. దీన్ని బేస్ చేసుకొని థర్డ్ డాట్ అనమాట. ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి సైడ్ జాయింట్ ఉంది కదండి, సైడ్ జాయింట్ 2.5 ఉండేటట్టు చూసుకోండి. మీరు కింది నుంచి 2.5 ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోర్త్ డాట్ వేయడం కోసం ఇక్కడ నుంచి 2 ఇంచులకైతే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా క్రాస్గా ఫోర్త్ డాట్ అయితే వేసుకోండి. 2 ఇంచులు కానీ 1.5 కానీ సరిపోతుంది సైడ్ జాయింట్ డాట్ అనేది హైట్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నీకు ఇందాక కటింగ్లో చెప్పలేదు కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఇట్లా back part side joint side ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టి ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకోండి. నేను ఇప్పుడు కటింగ్లో అయితే ఏం కట్ చేయను, కుట్టినప్పుడు కట్ చేస్తానండి, కుట్టేటప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే మనం కట్ చేసుకోవడం అంతా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. మీరు ఇట్లా స్ట్రైట్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు, ఇది అది వేరే వీడియోలో చెప్తానండి నేను ఎలా కుట్టుకోవాలనేది. ఇప్పుడు ఇక్కడ కూడా నెక్ కట్ చేసుకోకండి, ఓన్లీ అవుట్లైన్స్ మాత్రమే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం క్యాన్వాస్ వేసి తిప్పి కుట్టుకుంటాం కాబట్టి మనకి నెక్ అనేది కట్ చేసుకోకండి.
సైడ్ జాయింట్ సైడ్ ఎవరైనా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఓకేనా? అది ఓన్లీ డీప్ నెక్ బ్లౌజులు కుట్టినప్పుడు మాత్రమే అండి. బోట్ నెక్ అయితే మనకి మళ్ళీ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రిన్స్ కట్ కుట్టినప్పుడు, బోట్ నెక్ కుట్టినప్పుడు కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది మనం. ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ టక్స్ అనేవి ఇచ్చుకోండి. నెక్ డీప్ దగ్గర, నెక్ విడ్త్ దగ్గర టక్స్ ఇచ్చుకోండి. మనకు అవతల సైడ్ కూడా మార్కింగ్ పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అవతల సైడ్ కూడా మార్కింగ్ పడాలంటే మనం దీని మీద మార్కింగ్ ఉన్న దాని మీద వేరే పీస్, అదే సారీ ఇంకో పీస్ పెట్టి ట్యాప్ చేసుకుంటే మనకి 2 సైడ్స్ మార్కింగ్స్ పడతాయండి. మనం కుట్టినప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వర్క్. నాకు ఇక్కడ వీడియోలో మీకు కనిపించట్లేదు కానీ నాకు బయట కనిపిస్తుందండి, అందుకే నేను చూడండి ఇట్లా చాక్ పీస్తో మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డాట్స్ ఉన్నాయని అర్థం. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకుందామండి, సారీ కట్ చేసుకుందాము. ఇక్కడ షేప్ బెల్ట్ హైట్ వచ్చి విడత వచ్చేసి మన బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసుకోండి. ఓకేనా? సైడ్ జాయింట్ సైడ్ ఇందాక ఎంత వచ్చింది, 2.5 వచ్చింది కదా, మనకి కొలుచుకున్నాం కదా, 2.5 వచ్చింది కదా. చూడండి ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకొని చంక దగ్గర కరెక్ట్ పెట్టుకోండి. ఇలా టేపును ఒక పావించు పైకి పెట్టుకొని ఎంత వచ్చింది నాకు 2.5 వచ్చింది. సైడ్ జాయింట్ సైడ్ 2.5కి మార్క్ చేసుకున్నా ఇక్కడ నేను, అర్థమైంది కదా. ఇక్కడ 3 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి సైడ్ జాయింట్ సైడ్ కంటే. ఓకేనా? ఇప్పుడు ఇట్లా కలిపేసుకోండి. ఇది ఓన్లీ 2 లేయర్స్ ఉన్నాయండి, ఇంకో మనకు 2 లేయర్స్ కావాలి మనకి షేప్ బెల్ట్ అనేది. మనకి ఎప్పుడైనా షేప్ బెల్ట్ 4 లేయర్స్ ఉండాలి, లైనింగు మెయిన్ పీసు 2 లేయర్స్ ఉండాలన్నమాట. అటు 3 ఇటు 3 వేస్తే మనకు షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుందండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు. ఒకవేళ మీకు లైనింగ్ వెళ్ళలేదనుకో మెయిన్ పీస్లో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట మనకు మెయిన్ పీస్ ఎక్కువ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇక్కడ నాకు ఇంకో షేప్ బెల్ట్స్ కోసం చూస్తున్నాను, నాకు ఇక్కడ వస్తుంది. ఇక్కడ పెట్టుకొని ఇంకో 2 లేయర్స్ కట్ చేసుకుంటున్నా. అర్థమైంది కదండి? మీరు కూడా అలా చూసుకోండి. ఒకవేళ లేకుంటే వేరే పీస్ అన్నీ వేసుకోండి. ఒకవేళ మెయిన్ పీస్ ఎక్కువ ఉంటే అందులో కూడా కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ పలచగా ఉందనుకోండి, లైనింగ్ బక్రం జాయిన్ చేసుకునేటప్పుడు ఇంకో లైనింగ్ కూడా కావాలండి మనకి. అంటే బక్రం ఎంత ఉందో అంత లైనింగ్ కూడా కావాలి మనకి. నాకు ఇక్కడ మెయిన్ పీస్ అనేది తిక్కుగా ఉంది, పలచగా లేదనమాట. అందుకని నేను సపరేట్ ఇంకో లైనింగ్ అయితే ఏం తీసుకోవడం లేదు. ఇప్పుడు మెయిన్ పీస్లో మనం కట్ చేసుకుందామండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నాకు ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయండి, అంటే బూటీస్ టైప్ వచ్చినాయి. అవి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలా కట్ చేసుకోకూడదు.
ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా ఇట్లా స్టాండింగ్ పొజిషన్ ఉండేటట్టు చూసుకోవాలి. డిజైన్స్ వచ్చినప్పుడు మనకు డిజైన్స్ రాలేదనుకోండి ఎలా పడితే అలా పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. డిజైన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం చూసుకొని కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇట్లా కట్ చేసుకుంటే మనకి కటింగ్ అయితే అయిపోతుందండి. నీకు ఇప్పుడు క్యాన్వాస్ మీద ఎలా పెట్టి కట్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు నేను మనకి షేప్ బెల్ట్స్ కూడా మనకి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకోండి. చూడండి, పైన షేప్ బెల్ట్స్ పెట్టాను. ఇక్కడ క్రాస్ కటింగ్, ఇది బ్లౌజ్ లైనింగ్ క్రాస్ కటింగ్ కాబట్టి మెయిన్ పీస్ కూడా క్రాస్ కటింగ్ పెట్టాను. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ క్యాన్వాస్ మీద చూపిస్తాను. చూడండి, మన క్యాన్వాస్ ఎంత తీసుకోవాలంటే మన నెక్ లెంత్ ఎంత ఉందో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. నెక్ డీప్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి క్యాన్వాస్. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని నెక్ డీప్ ఎంత పెట్టుకున్నా 11 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, 11 ఇంచెస్కి ఇట్లా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకోండి. ఎందుకంటే మనం 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా లైనింగ్ కట్ చేసుకున్నప్పుడు. పైన కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఓకేనా? మనం లైనింగ్ మీద ఎట్లయితే మార్క్ చేసుకున్నామో క్యాన్వాస్ మీద కూడా అంతే మార్క్ చేసుకోవాలండి. క్యాన్వాస్ ఎందుకు వేస్తామంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట నెక్. ఓకేనా? ఈ కార్నర్ నుంచి 2 ఇంచెస్కి నేను కటింగ్లో చెప్పాను కదా లైనింగ్ కట్ చేసినప్పుడు సేమ్ అదే విధంగా ఇట్లా డ్రా చేసుకోండి. ఇట్లా కర్వ్ అనేది తీసుకోండి, మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుంటుంది. చుట్టూ 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి క్యాన్వాస్. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నా కదా, అలా మనకి బక్రం అంతా ఉంటే సరిపోతుంది. ఓకేనా? అర్థమైంది కదా? ఇట్లా కట్ చేసుకొని మీరు లైనింగ్కి ఐరన్ చేసి పెట్టుకోండి, లేదంటే ఐరన్ లేదనుకుంటే కుట్టేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నా చూడండి, పైన కాకుండా కింద మనం మార్కింగ్ చేసి అక్కడి నుంచి కట్ చేస్తున్నా. అలా కట్ చేస్తే నెక్ విడ్త్ అనేది పెరగదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. చెప్పడం కంటే మీరు చూస్తుంటే అర్థమవుతుంది. ఇక్కడ 1 ఇంచ్ ఉంచుకొని 1 ఇంచ్ కానీ 1.5 కానీ ఉంచుకొని ఇట్లా కట్ చేసుకోండి. చూడండి, పైన నెక్ దగ్గర నేను కట్ చేయలేదు చూసారా. అలా ఉంటే మీకు ఏంటంటే నెక్ విడుతు పెరగదండి. కొత్త వారైతే నెక్ సాగుతుంది కదా అటు ఇటు పెట్టుకున్నప్పుడు. ఇట్లా మన లైనింగ్కి ఇలా సెంటర్కి కరెక్ట్గా పెట్టేసుకొని ఐరన్ చేసి పెట్టుకోండి లైనింగ్కి. ఒకవేళ మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ పల్చగా ఉంటే మీరు సపరేట్ ఇంకో లైనింగ్తోని జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకు షైనింగ్ ఉన్న సైడు అడుగున పెట్టేసుకొని షైనింగ్ లేని సైడ్ ఇట్లా పై వైపు పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే మనకి స్టిక్ అయిపోతుంది అనమాట. ఇట్లా లైనింగ్కి ఐరన్ చేసి పెట్టుకోండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. ఓకేనా? అర్థమైంది కదా నేను చెప్పింది. బ్యాక్ పార్ట్ ఇది.
మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఇట్లా పెట్టేసుకొని తిప్పేసుకుంటే అయిపోతుంది మనకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం చెప్తానండి నేను. ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంటే దానికంటే 1 ఇంచు కానీ 1.5 కానీ ఎక్కువ తీసుకోండి క్యాన్వాస్. ఓకేనా? ఫ్రంట్ డీప్ కంటే ఒక 1 ఇంచ్ కానీ 1.5 కానీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా స్కెచ్తోని. ఇప్పుడు వచ్చేసి నెక్ మనం 2 ఇంచెస్ పెట్టాం కదా, 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. లైన్ మనం లైనింగ్ ఎట్లా కట్ చేసుకున్నామో క్యాన్వాస్ కూడా అంతే కట్ చేసుకోవాలండి. పైన 2 ఇంచెస్, కింద 2 ఇంచెస్. ఓకేనా? ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాక్స్ డ్రా చేసుకున్న లైన్ ఉంది కదా, అక్కడి నుంచి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇది కట్ వర్క్ కోసం అండి. కట్ వర్క్ ఒకవేళ కట్ వర్క్ వద్దనుకుంటే మీకు ఇది అవసరం లేదు. ఈ లైను మామూలుగా రౌండ్ నెక్ అది ఇవ్వాలనుకుంటే అవసరం లేదన్నమాట. ఇది నేను కట్ వర్క్ ఇస్తున్నా కాబట్టి మళ్ళీ నెక్ చిన్నగా అవుతుందని నేను హాఫ్ ఇంచ్ ఇచ్చాను. ఇక్కడ కింది నుంచి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నా, మళ్ళీ అక్కడి నుంచి మిడిల్కి ఒక మార్కింగ్. ఓకేనా? అర్థమైంది కదా? కింది నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని మళ్ళీ ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి పై వరకు ఎంత ఉందో చూసుకొని అందులో సగానికి ఒక మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం మనం స్ట్రైట్గా ఉంచుకొని ఇట్లా కట్ వర్క్ అనేది ఇవ్వాలన్నమాట. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ రెండు మధ్యలో మిడిల్ చూసుకొని ఈ మిడిల్కి ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కట్ వర్క్ ఇచ్చుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోండి, ఎందుకంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా మనం. హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడ వరకు మీరు ఏ షేప్ అయితే డ్రా చేసుకోవాలనుకుంటారో ఆ షేప్ ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ వదిలేసేయండి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. ఇది కూడా టిప్పే అండి. ఇట్లా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకేనా? పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోండి, ఎందుకంటే షోల్డర్ జాయిన్ చేసుకోవాలి కదా, దానికోసం స్ట్రైట్గా ఉంచుకొని తర్వాత కట్ వర్క్ అని తిప్పేసుకోండి. ఇక్కడ చుట్టూ 1 ఇంచ్ కానీ 1.25 కానీ ఉంచుకొని కట్ చేసుకోండి. చుట్టూ క్యాన్వాస్ వేస్తే మనకి స్టిఫ్గా ఉంటుందండి నెక్. ఇప్పుడు మనకి 2 సైడ్స్ మార్కింగ్ పడడం కోసం నేనైతే డ్రా చేసుకుంటున్నా. ఇప్పుడు 2 సైడ్స్ మనకు ఉండాలి కదా మార్కింగ్. ఇట్లా మన క్యాన్వాస్ని ఇట్లా తిప్పుకున్నాం అనుకోండి, మనకి మార్కింగ్ కనిపిస్తుంది. ఆ మార్కింగ్ మీద మనం డ్రా చేసుకున్నాం అనుకోండి, 2 సైడ్స్ మార్కింగ్ పడిపోతాయి మనకి.
ఓకేనా? చూడండి ఇట్లా పడిపోతుంది అనమాట మనకి టూ సైడ్స్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటే మనకి కరెక్ట్ మనం అనుకున్న షేప్ వస్తుందన్నమాట. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు ఇట్లా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నుంచి చూడండి పావించు ఎందుకు వదిలేసానంటే మనం ఇట్లా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు ఈ ఖర్చు అనేది ఉండదు కదా, మనకి షేప్ ఏ షేప్ అనుకున్నామో ఆ షేప్ కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, అలా వచ్చేస్తుంది అనమాట మీకు కూడా. ఓకేనా? ఇది కూడా మన లైనింగ్కి అతికిచ్చి పెట్టుకోండి, లేదంటే కుట్టేసుకొని పెట్టుకోండి, జాయిన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఓకేనా? మీరైతే జాయిన్ చేసి పెట్టేసుకోండి. కటింగ్ వీడియో అయితే ఇంతే అండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇట్లా నెక్కి ఇట్లా పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే మనకు అయిపోతుంది అనమాట.